సార్, బీపీ ఉద్యమంలో బీపీ సింగ్ గారు అప్పుడు ఈ బీపీ ఉద్యమంలో చాలా అంటే మీ రిజర్వేషన్స్ ఇచ్చే దిశగా ఉన్నారు. మరి చాలా మంది అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఆ టైంలో ఏం జరిగింది పూర్తి?
అప్పట్లో విపి సింగ్, బిపి మండల్ వారసత్వాన్ని పుణికిపుచ్చుకొని జనతాదళ్ ప్రభుత్వంలో బీసీలకు రిజర్వేషన్లు 33% కావాలని అక్కడ బీసీ ఉద్యమాలు ఉత్తరప్రదేశ్, బీహార్లో ఉద్యమం ఉధృతం చేస్తుంటే విపి సింగ్ ప్రభుత్వం దిగొచ్చి అతను కూడా చేయాలన్న తపనతో ఉన్నందుకు చేయడం జరిగింది. అప్పట్లో కొంతమంది అగ్రవర్ణాలు, అంటే అప్పుడు ప్రతిపక్షంగా బీజేపీ ఉన్నది కాబట్టి ఆర్ఎస్ఎస్, బీజేపీ, బజరంగ్ దళ్ వాళ్ళు నవసంఘర్షణ సమితిని పెట్టి బీసీ రిజర్వేషన్ కాకుండా అడ్డుతగలడం జరిగింది. ఎందుకంటే వీళ్ళకి రిజర్వేషన్లు వస్తే అక్కడ బ్రాహ్మణిజం ఎక్కువ కాబట్టి, అగ్రవర్ణాలు ఎక్కువ కాబట్టి మా ఉద్యోగాలు పోతానే భయంతో రాజకీయంగా, విద్యాపరంగా మాకు ఇబ్బందులు ఎదురు అవుతుందని చెప్పి ఆ రోజు అడ్డుకొని చూడడం జరిగింది. అయినా విపి సింగ్ ముఖం దీక్షతోటి ములాయం సింగ్, లాల్ ప్రసాద్ యాదవ్, శరద్ యాదవ్ అట్లాంటి బీసీ ఉద్యమ నాయకుల ఉద్యమ ఫలితంగా 27% రిజర్వేషన్ చేయడం జరిగింది. మేము తెలంగాణలో కూడా అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అక్కడక్కడ ఉద్యమాలు ఉండేది. కొంతమంది బీసీ ఉద్యమ నాయకులు ఆర్ కృష్ణ అయితేంది, చాలామంది ఉద్యమ నాయకులు స్ఫూర్తి తీసుకొని లాలూ ప్రసాద్ యాదవ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని మేము కమండల్ అనే ఉద్యమం వాళ్ళు చేస్తుంటే మేము బీపీ మండల్ ఉద్యమం అని చెప్పి బీసీ రిజర్వేషన్ కోసం 91, 92లో అప్పట్లో చాలా కొట్లాడడం జరిగింది. అగ్రవర్ణాల దాడులను కూడా ఎదుర్కొని మా రిజర్వేషన్ సాధించుకోవడం జరిగింది.
అంటే బీపీ మండల ఉద్యమం ఎన్ని రోజులు జరిగింది? అంటే ఎన్ని సంవత్సరాల తరబడి జరిగింది?
ఒక ధర్నా రూపకంగా చేసిండ్రు వాళ్ళు. అయితే ఒక 40 రోజులు అక్కడక్కడ బస్సులు అంటు పెట్టడం, కొంత ధోరణి ఎట్లా ఉందంటే వాళ్ళు భౌతిక దాడులు కూడా దిగడం జరిగింది. అప్పుడు బీసీలు కూడా భౌతిక దాడులకు దిగడం జరిగింది. వారిని తిప్పికొట్టడం వల్ల వాళ్ళు వెనుకడుగు వేయడం జరిగింది. అప్పట్లో బీసీ ఉద్యమం విజయవంతమైంది.
ఇప్పుడు బీపీ మండల ఉద్యమం తర్వాత మరి రాజకీయంగా మీరు ఎటన్నా ముందుకెళ్ళే ప్రయత్నం చేశారా?
అప్పట్లో అంటే అగ్రవర్ణాలు కూడా మాకు వ్యతిరేకం కాదు. అందులో కూడా రెడ్డిలు కానీ, బ్రాహ్మణులు కానీ, ఎన్మాస్ కర్ణంలో కూడా పేదలు ఉంటారు. అంటే వాళ్ళకు కూడా ఈబీసీ ఎకనామికల్ బ్యాక్వర్డ్గా ఉన్నోళ్ళు వాళ్ళకు కూడా రిజర్వేషన్లో కొంత పర్సంటేజీ తక్కువ ఉండరు కాబట్టి వాళ్ళకు 2%, 3% ఇవ్వాలి. అయితే ఇప్పుడు మేము ఎస్సీ, ఎస్టీ మైనర్లకు కూడా 90% ఉన్నప్పుడు 60% మేము బీసీలో ఉంటే మ్యాక్సిమం ఒక 50% బీసీలకు రిజర్వేషన్లు అమలు పరచాలి. ఇప్పుడు తమిళనాడులో కానీ కొన్ని రాష్ట్రాల్లో అమలు జరుగుతున్నాయి. ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో పోరాటాలు చేయడం జరిగింది. ఇక్కడ మన తానా kcr వచ్చినాక ఉద్యమాన్ని చూసిండు కానీ ఆయన చేయలేకపోయిండు. ఇప్పుడు గవర్నర్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక ప్రజలు ఉద్యమాన్ని చూసి ఆయన కామారెడ్డి డిక్లరేషన్లో కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు కాబట్టి బీసీలకు రిజర్వేషన్ల కోసం వాళ్ళు బిల్లు పాస్ చేయడం మేము హర్షిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అయితే ఇది ఏదో బిల్లు పాస్ చేసి చేతులు దులుపుకోవడం కాకుండా మీ ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద ఒత్తిడి చేసి, రాహుల్ గాంధీ మీద ఒత్తిడి చేసి congress పార్టీ తరఫున మిగతా మిత్రపక్షాలైనటువంటి లాల్ ప్రసాద్ యాదవ్ జీ, అఖిలేష్ సింగ్ యాదవ్ వీళ్ళంతా, స్టాలిన్ గాని వీళ్ళంతా కలుపుకొని 42% రిజర్వేషన్ షెడ్యూల్ 90లో 9 షెడ్యూల్లో పెట్టి పార్లమెంట్లో బిల్లు పాస్ చేయాలని మేము బీసీ ఉద్యమంగా, బీసీ ఉద్యమ నాయకులుగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు మీది kalwakurthy అంటే కల్వకుర్తిలో దాదాపు అంటే 91లో చూసుకుంటే ఎన్టీ రామారావు గారు పోటీ చేసి ఓడిపోయారు. అంటే అది అక్కడ ఆయన కల్వకుర్తిలో ఏంటంటే టీడీపీ ఎక్కువ ఉండే అప్పుడు. మరి ఎన్టీ రామారావు గారు ఓడిపోవడానికి ప్రధాన కారణం ఏంటంటారు?
ఎప్పుడైనా కల్వకుర్తిలో బీసీ పాపులేషన్ ఎక్కువనే, ఓటర్లు కూడా చైతన్యవంతంగా ఉన్నారు. అయితే వ్యక్తులను బట్టి అక్కడ kalwakurthy రాజకీయాలు ఉంటాయి. గతంలో ఎన్టీ రామారావు గెలిచే ఊపు వచ్చినప్పుడు బీసీలకు ఏం తెలుసు, అనాడిగాళ్ళు చెప్పును పెట్టినా గెలుసు అనే ఉద్దేశంతో ఒకే ఒక మాటతోటి బీసీలంతా చైతన్యవంతమై అతను కమ్మ, ఇతను ఇక్కడ ఉండొద్దు అని చెప్పి బీసీ ఉద్యోగస్తులు, బీసీ ఉద్యోగుల సంఘాలు, బీసీ యువకులంతా కలిసి ఇంటింటికి ప్రచారం చేయడం వల్లనే చిత్తరంజన్ దాస్ గారు రామారావు గారి మీద గెలవడం జరిగింది. అది ఎన్టీఆర్ అహంకారపూరిత మాటలతోటే గెలవడం అనడం, ఆ విధంగా బీసీల ఆత్మగౌరవం దెబ్బతిని బీసీలంతా చైతన్యవంతమై యువకులు మేమంతా కలిసి ఇంటింటికి పార్టీలకు అతీతంగా ఆ చిత్తరంజన్ దాస్ గారు పోటీలో ఉన్నాడు కాబట్టి అతన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది.